మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు Advocate Krishna kanth గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ktr గారి మీద రీసెంట్గా ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది అవినీతి కేసు మీద. ఈ కేసు మనం ఎలా చూడొచ్చు అండ్ ఈ కేసు ప్రూవ్ అయితే ఆయనకి ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది?
ఇది ఇప్పుడు అన్ని ఛానల్స్లో ktr గారి కేసు గురించి ఎక్కువ డిస్కషన్స్ అవుతున్నాయండి. నా వరకు వస్తే నేను కూడా ఇప్పుడు చాలా ఛానల్స్ దీని మీద మాట్లాడటం జరిగింది. సో ముఖ్యంగా ఇప్పుడు ktr గారి ఇది ఫార్ములా ఈ స్కామ్ గురించి నేను చెప్పేది ఏంటంటే, ఇది ఏమైందంటే గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ktr గారు మున్సిపల్ మినిస్టర్ కింద ఉన్నారు. సో ఆయన హయాంలో ఈ హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసీ ఈ డిపార్ట్మెంట్స్ అన్ని కూడా ఆయన కింద ఉన్నాయి. సో అప్పుడు ఈ ఫార్ములా ఈ అనేది ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కింద ఆయన తీసుకురావడం జరిగింది.
అవును సార్.
సో దాన్ని ఒక మంచి ప్రెస్టీజియస్గా ఒక ఫార్ములా ఈ కార్ రేసింగ్స్ పెడదాము, హైదరాబాద్ ఒక హబ్ కింద చేద్దామని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు పెట్టారు.
అవును సార్.
బట్ అప్పుడు ఏమైందంటే కొన్ని కంపెనీస్ కూడా వచ్చాయి, ఫారెన్ కంపెనీస్, ఎఫ్ఈఓ అని చెప్పి, ఇంకా కొన్ని వేరే నెక్సెస్ అని చెప్పి ఇలా రకరకాల వేరే కంపెనీస్ వచ్చాయి.
అవును సార్.
సో ఈ కంపెనీస్ స్పాన్సర్స్ కింద వచ్చారు. అండ్ వీళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ కంపెనీస్ ఈ ఫార్ములా ఈ రేసింగ్ని కండక్ట్ చేయడానికి దానికి ఉపయోగపడే విధంగా వాళ్ళందరూ ఆ టెండర్స్ తీసుకొని అవి రావడం జరిగింది.
అవును sir.
So ఇక్కడ ఏమైందంటే వీళ్ళు ఏదైతే ఇప్పుడు కొన్ని అమౌంట్స్ ట్రాన్స్ఫర్స్ అయినాయి మన గవర్నమెంట్ ఖజానా నుంచి అప్పుడు హయాంలో ఈ ప్రైవేట్ ఎంటిటీస్, ఈ ఎఫ్ఈఓ లాంటి కంపెనీకి ఒక 55 కోట్ల వరకు మనీ లాండరింగ్ లాగా ఎలిగేషన్స్ వచ్చే విధంగా ఈ ట్రాన్స్ఫర్స్ అయినాయి వితౌట్ ప్రాపర్ అప్రూవల్స్. అంటే Generally మన ప్రభుత్వ ఖజానా నుంచి ఒక 10 కోట్లు మించి డబ్బుల్ని నువ్వు ఫారెన్ కంపెనీలోకి మీరు ట్రాన్స్ఫర్ చేయాలంటే కంపల్సరీ ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం ఆ క్యాబినెట్, స్టేట్ క్యాబినెట్ అప్రూవల్ ఉండాలి.
Okay. Okay.
At the same time state finance department approval కూడా ఉండాలి. ఈ రెండు లేకుండా 10 కోట్లకు మించి ప్రభుత్వ ఖజానా నుంచి వేరే ఫారెన్ ఎంటిటీస్కి మీరు డబ్బులు ట్రాన్స్ఫర్ చేసినట్టయితే అది ఆర్బీఐ రూల్స్కి విరుద్ధంగా అవుతుంది.
Okay. Oh.
సో దానికి అనుగుణంగానే అప్పట్లో ఆర్బీఐ అప్పుడున్న స్టేట్ గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ మీద 8 కోట్లు జరిమానా కూడా విధించడం జరిగింది.
ఓకే.
సో ఆ జరిమానాను కానీ అప్పుడు వాళ్ళు కట్టలేదు. ఇప్పుడున్న congress గవర్నమెంట్ ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ఎఫ్ఐఆర్ వేసింది కూడా ముఖ్యమైన ప్రైమా ఫేస్లో ఇది one of the main subject. ఇది ఏమంటున్నారంటే అప్పుడు ఆర్బీఐ కూడా దీనికి 8 కోట్లు ఫైన్ వేశారు, ఇలా చేసినందుకు వీళ్ళు ఉల్లంఘన, ఎటువంటి అప్రూవల్స్ లేకుండా వీళ్ళు డబ్బులు 55 కోట్ల వరకు హెచ్ఎండిఏ నుంచి ఆ ఎఫ్ఈఓ కంపెనీ అనే ఒక ఎఫ్ఈఓ అనే ఒక ప్రైవేట్ సంస్థకి వెళ్ళిపోయినాయి 55 కోట్లు. సో దానివల్ల ఇది ఉల్లంఘన, ఆర్బీఐ ఉల్లంఘన అని చెప్పి ఆర్బీఐ 8 కోట్లు ఫైన్ కూడా వేసింది. ఆ Fine ఇవాళ రోజు మేము కట్టాము, congress గవర్నమెంట్ ఇప్పుడు వచ్చిన తర్వాత అధికారంలోకి అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు.
Okay. Okay.
సో దీని అనుగుణంగానే ఇవాళ రోజు ktr గారి మీద అండ్ ఆయన కింద పనిచేసిన అప్పుడు ఈ 55 కోట్లు ఏదైతే హెచ్ఎండిఏ చైర్మన్ కింద పనిచేసిన అరవింద్ కుమార్ గారు ఐఏఎస్ ఆఫీసర్, ఆయన ఆ ఎఫ్ఈఓ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేశారు. ఈయన ఆర్డర్స్ మీద ktr గారి ఆజ్ఞల మేరకు అన్నట్టుగా వీళ్ళు ఎఫ్ఐఆర్లో పేర్కొనడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్లో సో ఇప్పుడు ఇవాళ రోజు ఈ కేసు మీద ఏసీబీ దర్యాప్తు, యాంటీ కరప్షన్ బ్యూరో గారు ఆ సంస్థ ఈయన మీద ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేసి, ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే రాధాకృష్ణ గారు, సో ఈ పలానా కేసులో ఇది ఏంటంటే ఇది మనీ లాండరింగ్ యాక్ట్ కూడా దీనికి అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
Okay.
అందుకే ఇవాళ రోజు మీరు ఏసీబీతో పాటు ఈడీ కూడా వచ్చింది ఇందులో పిక్చర్లోకి.
అవును.
అది పిఎంఎల్ యాక్ట్ కింద గవర్న్ అవుతుంది ఈడీ అనేది, అంటే prevention of money laundering act.
Okay.
అదే ఇప్పుడు ఈడీ ఇది ఏసీబీ వరకు చూసుకుంటే ఏసీబీ వాళ్ళేమో ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద ఇవాళ రోజు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది.
Okay.
So first మనం దీని గురించి మాట్లాడదాము. ఇవాళ రోజు ఏసీబీ ఏం చేసిందంటే ఎఫ్ఐఆర్లో కొన్ని సెక్షన్స్ పెడతాం జరిగింది ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద, పీసీ యాక్ట్ అంటాం దాన్ని.
Okay sir.
సో దానిలో ముఖ్యంగా ప్రధానమైన సెక్షన్స్ ఏంటంటే section 13 of sub clause 1 of A.
Okay. Okay.
అదేంటంటే ఈ public servants, so called ex ministers, present ministers, ex IAS officers, present current IAS officers, వీళ్ళందరూ ఎమ్మెల్యేస్, ఎక్స్ ఎమ్మెల్యేస్, వీళ్ళందరూ ఏంటంటే పబ్లిక్ సర్వెంట్స్ కింద వస్తారు.
Okay.
So ఈ పబ్లిక్ సర్వెంట్స్ మీద వాళ్ళు ఎప్పుడైనా సరే వాళ్ళ యొక్క అధికార దుర్వినియోగం చేస్తూ, వాళ్ళున్న పొజిషన్ని మిస్యూజ్ చేస్తూ, పవర్ అబ్యూజ్ చేస్తూ, వాళ్ళకున్న పవర్ఫుల్ పొజిషన్ అబ్యూజ్ చేస్తూ, వాళ్ళకి అనుగుణంగా వాళ్ళకి స్వార్థపూరితంగా ప్రభుత్వ ఖజానాని కానీ ప్రభుత్వానికి సంబంధించిన ప్రాపర్టీస్ని కానీ వాళ్ళు ఉపయోగించుకొని దానివల్ల లాభం పొందితే ఈ సెక్షన్ వేస్తారు కరప్షన్ ఛార్జెస్ మీద, section 13 of sub clause 1 of sub clause A.
ఓకే.
దాని శిక్ష దగ్గరుండి 4 ఏళ్ళ నుంచి 7 ఏళ్ళ వరకు ఉంటుంది.
Oh.
At the same time section 13 of sub clause 2, అది కూడా సేమ్ ఇంతే పనిష్మెంట్ని డిఫైన్ చేస్తుంది సేమ్ దీని మీద.
అదే.
That is nothing but criminal misbehaviour, misconduct.
అదే.
అది సెక్షన్ ఏం లేదు, క్రిమినల్ మిస్కాండక్ట్ని డిఫైన్ చేస్తుంది ఒక పబ్లిక్ సర్వెంట్స్ క్రిమినల్ మిస్కాండక్ట్ అనమాట ఆ సెక్షన్స్.
ఓకే.
సో అందులో సేమ్ అంతే, ఈ సెక్షన్ పరంగా కూడా ఒక 7 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళ వరకు శిక్షలు పడే ఛాన్స్ ఉంటుంది సెక్షన్ 13 ఆఫ్ సబ్ క్లాస్ 2లో కూడా. అవి ఈ రెండు పీసీ యాక్ట్ కింద వస్తాయి. ఇవి కాకుండా ఎఫ్ఐఆర్లో ఇది ఐపీసీ సెక్షన్స్ కూడా పెడతాం జరిగింది. ఇప్పుడైతే జనరల్ బిఎన్ఎస్ ఉంది, కానీ స్కామ్ 2022, 23 ఆ ప్రాంతాల్లో జరిగింది కాబట్టి అప్పుడు ఐపీసీ సెక్షన్స్ దీనికి ఆమోదంలోకి వస్తాయి.
అవును సార్, ఐపీసీ సెక్షన్స్ ఉండేవి.
సో ఐపీసీ సెక్షన్స్ ప్రకారం 409 ఒకటి, 120B ఒకటి పెట్టారు. 409 అనేది జనరల్ ఏంటంటే it's criminal breach of trust.
Okay.
Criminal breach of trust general ఎటువంటి ఫ్రాడ్ యాక్టివిటీస్కైనా, ఫ్రాడులెంట్ యాక్టివిటీస్కైనా ఒక 420 ఇలాంటి కేసు సెక్షన్స్లో కూడా 409 అనేది చాలా కామన్గా పెడతారు. అంటే ఒక పలానా వ్యక్తి మోసపూరితంగా ఫ్రాడులెంట్ యాక్టివిటీ, ఒక మోసం చేశాడు అన్న దీని మీద ఉంటే criminal breach of trust attract అవుతుంది అలాంటి అన్ని కేసుల్లోనూ. సో ఇందులో ఖచ్చితంగా క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ వీళ్ళు పెట్టే ఎలిగేషన్స్ ప్రకారం అట్రాక్ట్ అవుతుంది.
ఓకే.
వీళ్ళు మోసం చేశారు, ఈ గవర్నమెంట్ ప్రభుత్వ ఖజానాన్ని దుర్వినియోగం చేశారు, మోసం చేశారని ఇది కాబట్టి 409 ఖచ్చితంగా దీనికి అట్రాక్ట్ అవుతుంది ఆ ఎలిగేషన్స్ ప్రకారం.
ఓకే.
సో 409 అనేది ఏంటంటే ఒక కాగ్నిజిబుల్ ఒఫెన్స్, దానికి శిక్ష మినిమం 10 ఏళ్ళు ఉంటుంది, అదొక పెద్ద సెక్షన్ అది.
ఓకే. ఓ.
సో దాంతోపాటు రెడ్ విత్ 120B, 120B అంటే మళ్ళీ అగైన్ క్రిమినల్ కాన్స్పిరసీ. సో దాన్ని ఏదంటే అది కేసు యొక్క సివియారిటీ బట్టి క్రిమినల్ కాన్స్పిరసీ దేనికి చేశారు, ఒక పెద్ద మర్డర్ కేసుకి చేశారా లేకపోతే ఒక చిన్న మన ఫినాన్షియల్ క్రైమ్కి చేశారు, అలా దేని మీదైనా క్రిమినల్ కాన్స్పిరసీ ఉంటుంది. సో ఆ కేసుని బట్టి 6 months నుంచి పెద్ద శిక్షలు కూడా ఉంటాయి క్రిమినల్ కాన్స్పిరసీలో. ఇది ఫినాన్షియల్ క్రైమ్, ఇది ఒక మిస్అప్రోప్రియేషన్ ఆఫ్ గవర్నమెంట్ ఫండ్స్ కాబట్టి దీనిలో ఒక 3 to 4 years అలా పడవచ్చు ఆ సెక్షన్ పరంగా కూడా.
409 మాత్రం అన్నిటికంటే పెద్ద సెక్షన్ ఇందులో 409, దానికైతే 10 ఏళ్ళు ఖచ్చితంగా శిక్ష పడే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవన్నీ పెద్ద సెక్షన్స్ వేయడం జరిగింది ఆయన మీద.
కన్ఫర్మ్‌గా 10 ఇయర్స్ అయితే ఉంటుంది. హ్మ్. హ్మ్.
అండ్ ముఖ్యంగా ktr గారు ఇందులో A1 the prime accused.
అవును సార్. హ్మ్.
దాని తర్వాత నెక్స్ట్ అరవింద్ కుమార్ గారిని పెట్టడం జరిగింది, అప్పటి హెచ్ఎండిఏ చైర్మన్.
హ్మ్.
దాని తర్వాత బిఎల్ఎన్ రెడ్డి గారు అని చెప్పి అదే హెచ్ఎండిఏలో ఇంజనీర్ కింద ఉన్నారు.
హ్మ్.
సో ఆయన కూడా పార్టీ చేస్తూ వాళ్ళ రోజు ఏసీబీ వీళ్ళు ముగ్గురిని పెట్టి ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఈడీ కూడా వచ్చింది. ఈడీ అనేది ఒక central agency, enforcement directorate.
హ్మ్. హ్మ్.
General ఈడీకి ఏంటంటే డైరెక్ట్గా ఒకరి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసే హక్కు ఉండదు, దానికి ఆ పవర్ లేదు.
హ్మ్. ఓకే.
కానీ వేరే కేసెస్లో వాళ్ళ ఒక ఇట్లాంటి మనీ లాండరింగ్ అయ్యింది, ఇలాంటి డబ్బులు ఫండ్స్ ప్రభుత్వానికి సంబంధించిన లేదా జనాలకు సంబంధించిన ఫండ్స్ ఫారెన్ ఎంటిటీస్కి ఇట్లా మనీ లాండరింగ్ ద్వారా అయ్యింది అని చెప్పి వేరే వేరే కేసుల్లో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు అయితే ఆ ఎఫ్ఐఆర్ని ఆధారితం చేసుకుని ఈడీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే హక్కు ఉంటుంది అనమాట.
హుహు. హ్మ్.
సో ఇప్పుడు ఇక్కడ క్లియర్గా ఏసీబీ ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఒక ఫారెన్ ఎంటిటీ ఎఫ్ఈఓ అనే పేరు గల సంస్థలో 55 కోట్లు మన ప్రభుత్వ ఖజానా, telangana ప్రభుత్వ ఖజానా నుంచి వెళ్ళాయని చెప్పి మనీ లాండరింగ్ అయ్యింది అన్నట్టుగా చెప్పి పేర్కొన్నారు కాబట్టి సో 100% ఈడీ PML act కింద పనిచేస్తుంది, Prevention of money laundering act, PML act.
Okay. Yeah!
So compulsory ఇక్కడ మనీ లాండరింగ్ జరిగింది కాబట్టి ఈడీ కూడా ఇప్పుడు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి అది కూడా ఇప్పుడు ప్రభుత్వాన్ని దీని యొక్క రిపోర్ట్స్ని కావాలి, కేసు ఫైల్ కావాలని చెప్పి అడగడం జరిగింది.
ఓకే.
సో ఇప్పుడు ఈడీ కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, ఏసీబీ కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. రెండు డిఫరెంట్ అథారిటీస్, ఎవరికి వాళ్ళే వాళ్ళ ఇండివిజువల్ ఇన్వెస్టిగేషన్స్ చేసుకుంటారు.
Okay.
So ఇప్పుడు ktr గారి మీద ఒక ఇన్వెస్టిగేషన్ కాదు, రెండు ఇన్వెస్టిగేషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
2 minutes. Thank you sir.
Thank you very much.